అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఇరవయో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై సంవత్సరం వారం వచ్చేసరికి జరిగే వాళ్ళ గురువారం అండి ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఎదుగుకున వదులుకుంటే మనకి విజయం వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ కోడి ఏరం కోడి మీద గెలుస్తుందో చెబుతాను అలాగే జాన్ల ప్రకారంగా కూడా ఏరం కోడి ఏరం కోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ ఉంది ఇంటర్సల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి ఇంటర్స్ట్రోల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అండి సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మనకి ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు విశాఖ నక్షత్రం అనేది నడుస్తూ అండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి పసింగల కాకు వచ్చేసరికి డాగ మీద బిజినెస్ చేస్తుంది అనేది నెమలి డాగ కాకి పింగళ మీద బిజినెస్ చేస్తుంది ఎరుపు గౌడ్ వచ్చేసరికి నల్ల పొడల కోడి అలాగే శుద్ధ మైలా మీద విజిన్స్ ఎరుపు గల నెమల వచ్చేసరికి పింగళ మీద విజన్ అయిస్తుంది పసింగల కోడి అనేది శుద్ధ మైలా మీద విజయం అయిస్తుంది ఇవన్నీ మనకి విశాఖలో గెలిచేవి ఓడేవి ఈ నక్షత్రం మనకి ఉదయం పూట పది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకే పనిచేస్తూ ఉంటుంది ఆ తర్వాత నుంచి మనకి రెండు నక్షత్రం అనురాధ అనేది నడుస్తూ ఉంటుందండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి నెమలనేది కోడి మీద విజన్ అయిస్తుంది కాగ అనేది నెమలి నల్లమైల మీద విజన్ సాధిస్తుంది సో ఇవ్వండి అనురాధలో గెలిచేవి ఓడేవి గుర్తుపెట్టుకోండి ఎవరైతే నక్షత్రం పరంగా దబ్లాట్ అనేది వేసుకుంటారో ఈరోజు మొత్తం మనకి రెండు అయితే నడుస్తూ ఉంటుంది ఒకటి వచ్చేసరికి విశాఖ అది ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు అయితే ఉంటుంది పది గంటల ఇరవై ఐదు నిమిషాల తర్వాత నుంచి మనకి ఈ అనురాధ అనేది నడుస్తూ ఉంటుంది కాబట్టి ఎవరైతే ఎవరైతే దెబ్బలాట అనేది వేసుకుంటారో టైమింగు ప్లస్ అలాగే ఆ టైంలో ఏ ఏ నక్షత్రం నడుస్తుంది ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుంది కూడా ప్రతిదీ మీరు క్లియర్గా చూసుకొని దెబ్లాట్ అనేది వేసుకోండి అండి మీరు వచ్చేసరికి ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకి ఇది తొలి జాము అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండేది దీంట్లో మనం ముసుకొచ్చేసరికి ఏంటంటే డాగ పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది దీంట్లో మనకి చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగ పింగల ఎర్ర సేతువ ఎర్ర ఎర్రమైల ఎరుపు మించిన బరల ఎర్రకోడి పచ్చకాకి కోడి గేరువ ఎర్రపూల ఇవనేవి మనకి ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక మనకి కోడి కాకి మైల నెమల పచ్చకాకి కాకి నెమలి నల్లకక్కరాయి నల్ల బొట్ల సేతువ నల్లబూర పచ్చకాకి నల్ల బొంగుల అబ్రాసు ఇవనేవి ఈ చూపులు ఓడిపోతాయి ఇంకా రెండో జాము ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే కోడి కాకి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి కాకి డాక నల్లకట్టు రసంగి కోడి నల్లమైల గట్టి కాకి బూడిద బూడిదరంగు మైల కాకి కాకిడాక కోడి పచ్చకాకి డాక కోడి రసంగి కోడి మైల ఇవనేవి జానంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నెమల పింగల గౌడ్ నెమలి పిచుకు పిచుకుబోర నెమలి అలాగే శుద్ధ నెమలి కాకి నెమల పింగల నల్లబొట్ల సేతువ ఎర్రబొట్ల సేతువ కక్కరాయి కోడి కక్కరాయి పిచికవనే గోడు నెమలి అబ్రాసు ఇవన్నీ ఈ జానం చూపులు ఓడిపోతాయి ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమలు కానీ కాకి డాగ కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎరుపు మించిన పర్ల ఎర్ర అబ్రాసు శుద్ధ డాగ నెమలి పర్ల కాకి నెమలి శుద్ధ డాగ పసింగల కాకి ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కోడి పింగళ కోడి మైల కోడి తెల్లమైల కోడి ఎర్ర మైల గంధ బోట్ల ఎర్ర సేతువ గంధ బోట్ల సేతువ తెల్లక్రాయి కోడి చూపు రసంగి ఎర్ర మైల మైల ఇవన్నీ చూపులు ఓడిపోతాయి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండేది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాకి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే అండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పచ్చకాకి నల్ల నల్లపర్ల నల్లబొట్ల బొట్టల సేతువ గౌండ్ నెమలి నల్లకట్టు రసంగి నల్ల కక్కరాయి కాకి పెట్టమారు ఇవనేవి జాములు చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడిడాగ ఎర్రకక్కయి ఎర్ర కక్కరాయి ఎర్ర ఎర్రబొట్ల సేతువ కోడి రసంగి కోడి ఎర్ర అబ్రాసు గేరువ ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులకి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి నాలుగో జాములు గెలిచేవి ఓడేవి ఇవి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము మూడు ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనకి ముసుకు వచ్చేసరికి ఏంటంటే కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి అలాగే నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి డాగ కక్కరాయి పసింగల అబ్రాసు నెమలి పర్ల తెల్ల బొంగల పచ్చకాకి ఇవనేవి ఈ మనకి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాగిడాగ డాగ కాకి గట్టిగాకి పర్ల గట్టి కాకి నల్ల నెమలి నల్ల అబ్రాసు గట్టి కాకి నెమలి సొంత డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకు ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇవ్వండి గెలిచేవి ఓడేవి ఐదో జాములో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆరో జాము ఇది ఉదయం ఆరు సారీ సాయంకాలం ఆరింటిగా నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్రపూల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక డాగపెంగళ ఎర్రబొట్ల సెతివ సొత్త డాగ కోడిడాగ కోడి ఎర్రకరాయి కోడి పింగల కోడి రసంగి ఇవనేవి ఈ చూపులకి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకినామలి నల్లగట్ట అబ్రాసు నెమలి అబ్రాసు బాగా పసింగల కాకులు అలాగే కట్టు కాకులు ఇవనేవి ఈ జాముల చూపులకి మనకు వచ్చేసరికి ఓడిపోతాయి అండి సో ఫ్రెండ్స్ మరి ఇవ్వండి జాములో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఇది ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి కాకులు కోడి కాకి గనక కనుక వాడుకుంటే కోడి కాకి వాడుకుంటే చూపులు ముసుక్కి మనకి చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి కోడి కాకి నల్లకట్టు రసంగి నల్లమైల పచ్చ డాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా చూపులు ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి పింగల గోడి నెమలి ఎర్ర నెమలి ఎర్ర అబ్బ్రాసు ఎర్ర పింగల ఇవనేవి చూపులు ఓడిపోతాయి ఈ జాములు ముసుక్కు వచ్చేసరికి మనం ఏంటంటే కోడి కాకి డాగలు కనుక వాడుకుంటే మనకి ఈ జాములు ముసుక్కి చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆకర్జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే నెమలి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎర్ర నెమలి కాకి డాగ పర్ల ఎర్ర అబ్బరాసు శుద్ధ డాగ కాకి నెమలి అబ్బరాజు పసింగల కాకి డాగ పచ్చ కాకి నెమలి అలాగే ఎరుపుడు మించిన కాకి డాగ ఇవనేవి ఈ జాన్లో మనకి చూపులకి గెలుస్తాయి ఇంకా చూపులు కోడిపోయి చూసుకుంటే కనుక బూడిద రంగు మేల కోడిపెంగల కోడిని కోడి నల్ల నల్లమైల కోడి రసంగి కోడి డాగ మిరపన్ను డాగ అలాగే చింతపిక్కల డాగ డాగ పెంగల గంధ బోట్ల సేతువ ఇవనేవి ఈ చూపులకి ఓడిపోతాయి ఈ జాములో ఇంకా దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి మన కోళ్ళకి తూర్పు నుంచి పడమర వైపు వదులుకుంటే మన కోళ్ళకి విజయం అనేది సాధిస్తానికి ఎక్కువైతే ఉండేది అలా కాకుండా మీరు పడమర నుంచి తూర్పు వదులుకుంటే మన కోళ్ళకి ఓటం అనేది వస్తుందండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి మనకు వచ్చేసరికి దిక్కు అనేది సో ఈ వీడియోలో వచ్చేసరికి నేను మీకు నక్షత్రపరంగా పరంగా గెలిచే చెప్పాను అలాగే జాముల ప్రకారంగా గెలిచి చెప్పాను అలాగే మన కోళ్ళని దిక్కున వదులుకుంటే కూడా మన కోళ్ళకి విజయం విజయం అనేది వచ్చిందో కూడా ఈ వీడియోలో అయితే చెప్పాను సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అనుకుంటున్నాను సో ఫ్రెండ్స్ ఈ వీడియోని అయితే మన కోళ్ళ మిత్రులకి గ్రూపుల్లోకి షేర్ చేయండి మన వీడియోకి